Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ముగింపు దశకి వచ్చేసింది. ఇంకొక 2 రోజుల్లో హౌస్లో నుంచి కప్పు గెలుచుకొని విన్నర్గా బయటికి వచ్చేది ఎవరు అన్న విషయం అందరికీ తెలిసిపోతుంది. అయితే అప్పటి వరకు వెయిట్ చేయడం కష్టంగా అని అనుకుంటున్నట్టుగానే అప్పటి వరకు వెయిట్ చేస్తున్నారో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదేమో అన్నట్లుగా ఓ పక్క సోషల్ మీడియాలో గనక చూసుకున్నట్లయితే ఎవరైతే అభిమానులు వాళ్ళ విన్నరే కప్పు గెలుచుకొని బయటికి వస్తారు అంటూ పైగా అభిమానుల మధ్య పెద్ద వాగ్యుద్ధమే జరుగుతూ వచ్చింది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే బయట గనక చూసుకున్నట్లయితే తనూజ మరియు కళ్యాణ్ పడాల ఫ్యామిలీకి సంబంధించిన విషయం నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. సీరియల్ యాక్ట్రెస్గా బుల్లితెర రంగంలో రాణించి ఆ తర్వాత సీరియల్ యాక్ట్రెస్గా బుల్లితెర రంగంలో రాణించి తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలో అడుగుపెట్టి మొదటి రోజు నుండి తనదైన ఆట తీరుతో, మాట తీరుతో, పద్ధతితో మంచి అభిమానాన్ని సొంతం చేసుకున్న తనూజ ఈసారి సీజన్ విన్నర్గా గెలిచి కప్పుకు తెచ్చుకుంటుంది అని కొంతమంది అంటూ ఉంటే, ఒక సాధారణ యువకుడు కామనర్ ఇంట్లోకి అడుగుపెట్టి మొదటి రోజు నుండి చివరి రోజు వరకు తనదైన స్టైల్లో ఆడుతూ రాణిస్తున్న కళ్యాణ్ పడాలనే కప్పు గెలవడానికి అర్హుడు అంటూ ఎవరి అభిమానులు వాళ్ళు తెగ గొడవలు పెట్టేసుకుంటున్నవైన. అయితే ఇలాంటి నేపథ్యంలోనే తనూజ ఇన్స్టాగ్రామ్ లైవ్లో నుంచి కొంతమంది అభిమానులు, మరోపక్క బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఆర్టిస్టులు తనూజాని సపోర్ట్ చేస్తూ తనూజాకి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ ఉంటే, మరోపక్క కళ్యాణ్ అభిమానులు కూడా బయట చాలా గొడవలు చేస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే తనూజాకి సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారాయి. ఇక తనూజ బుల్లితెర సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి కన్నడలో పలు డైలీ టీవీ సీరియల్స్లోను పలు సినిమాల్లో నటించి ఇక మన తెలుగులో ముద్దమందారం డైలీ టీవీ సీరియల్తో తెలుగు సీరియల్ యాక్ట్రెస్గా మనల్ని అందరినీ అలరిస్తూ వచ్చింది. అలాంటి తనూజ దాదాపు తెలుగులో పలు డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ జీ మా తెలుగు వంటి సీరియల్స్లో సీరియల్ యాక్ట్రెస్గా, ముఖ్యంగా ముద్దమందారం సీరియల్లోని పవన్ సాయితో ఆమె నటించిన తీరు, వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందంటే వీళ్ళిద్దరూ ఒక దశలో పెళ్లి చేసుకోబోతున్నారని, ఇంకొంతమంది అయితే పెళ్లి కూడా అయిపోయింది అంటూ రకరకాల రూమర్లు కూడా వచ్చాయి. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే పవన్ సాయికి అంతకుముందే పెళ్ళవ్వడం కూడా జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే వాళ్ళిద్దరి మధ్య అలాంటి సంబంధం ఏమీ లేదని, వాళ్ళిద్దరు మంచి స్నేహితులు అన్న వార్తలు కూడా వినిపించాయి. హౌస్లో ఉన్న తనూజాని సపోర్ట్ చేయడానికి పవన్ సాయి కూడా రావడం జరిగింది ఒకానొక వీక్లో. మరి ఇదిలా ఉంటే పవన్ సాయి గురించి తనూజ హౌస్లోకి వెళ్ళకముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా పవన్ సాయి తనకి బెస్ట్ ఫ్రెండ్ అని, ముద్దమందారం సీరియల్ ద్వారా వాళ్ళిద్దరూ చాలా మంచి ఫ్రెండ్స్ అవ్వడం, పైగా వాళ్ళిద్దరి నటన అందరినీ ఆకట్టుకోవడం మాత్రమే కాకుండా పవన్ని చూసి తాను ఎంతో నేర్చుకుందని, తాను చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాడని, ఎన్నో సందర్భాల్లో తనకి ఏదైనా సమస్య ఉన్నా, ఏ చిన్న సలహా కావాలన్నా తను ఎవరినైనా అడగాలి అంటే అది కేవలం పవనేనని, పైగా తన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏదైనా ఉంటే తనకి సంబంధించిన విషయంలో ఎందుకు ఆలోచించడం, వెంటనే పవన్తో మాట్లాడు, పవన్ని అడుగు అని తన తల్లిదండ్రులు, అమ్మమ్మ ఇలా ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉంటారు. అలా పవన్ తన జీవితంలో చాలా కీలకమైన పాత్ర పోషించే వ్యక్తి అని, తన తల్లిదండ్రుల తర్వాత తన గురించి ఎవరైనా ఆలోచిస్తారు అంటే అది కేవలం పవన్ మాత్రమేనని, ఇలాంటి వ్యక్తి దొరకడం నా అదృష్టం అంటూ, అతను ఒక మంచి ఫ్రెండ్ అని, తనని చూసి ఎంతో నేర్చుకోవాల్సి ఉంటుంది అంటూ చాలా పాజిటివ్గా మాట్లాడిన వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే హౌస్లో టాప్ కంటెస్టెంట్గా నిలిచి కప్పు గెలుచుకునేది తనూజానని, తనూజాకి అన్ని క్వాలిటీస్ ఉన్నాయని, సీరియల్ యాక్ట్రెస్గా రాణించడం మాత్రమే కాకుండా హౌస్లోని తన ఆట తీరును చూసుకున్నట్లయితే కళ్యాణ్ పడాలా కంటే కూడా చాలా బాగా ఆడింది కాబట్టే తనూజ కప్పు గెలుచుకుంటుంది అంటూ కొంతమంది అంటూ ఉంటే, కామనర్గా అడుగుపెట్టి తనదైన ఆట తీరుతో చాలా బాగా ఆడుతూ దూసుకెళ్తున్న కళ్యాణ్ మాత్రమే అర్హుడు అని ఇంకొంతమంది అంటున్నారు. అలా రకరకాల విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడం, కప్పు ఎవరు గెలుచుకుంటారు అన్న విషయంలోనే ఇప్పుడు పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న నేపథ్యంలోనే ఇంకొకసారి తనూజ పుట్టుస్వామికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.